స్వాగతం నంద్యాల జిల్లా శ్రీశైలంలోని మల్లికార్జున అన్నసత్రంలోని ఐదు మంది సిబ్బందిపై పోలీసులు కేసు నమోదు చేశారు భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా పవిత్రమైన పుణ్యక్షేత్రం పరిధిలోని మల్లికార్జున అన్న సత్రంలో ఐటెం సాంగ్లకు డాన్సులు వేసి దేవాలయ దేవాదాయ ధర్మాదాయ చట్టం ఉల్లంఘించిన మల్లికార్జున సత్రం సిబ్బందిపై చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఫిర్యాదు చేశారు అయితే విచారణ చేసిన శ్రీశైలం సిఐ గంగనాథ్ బాబు కేసు నమోదు చేశారు డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రి వింత వైఖరి వినూత్న డ్యాన్సులతో సినిమా పాటలతో నిబంధనలకు విరుద్ధంగా వికృత శ్రేష్టలతో డ్యాన్సులు స్టెప్పులతో ఎంజాయ్ చేసిన వీడియోలు వైరల్ అయ్యాయి శ్రీశైలం దేవస్థానం పరిధిలో రీల్స్ చేయడం డాన్సులు వేయడం విరుద్ధమని అటువంటి వాటిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని ఈవో శ్రీనివాసరావు హెచ్చరించారు శ్రీశైల మహాక్షేత్ర పరిధిలో ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు అమలులో ఉంటుంది శ్రీశైల క్షేత్రం హిందూ దేవాలయం అందువలన ఇక్కడ అన్యమత ప్రచారం కానీ అన్యమతాలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు నిర్వహణ కానీ అన్యమత చిహ్నాలను ధరించి ఉండటం కానీ లేదా ప్రదర్శించటం కానీ అదేవిధంగా అన్యమత ప్రచారానికి సంబంధించినటువంటి లేదా ప్రసారానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి సాహిత్యం కానీ లేదా వీడియోలు లాంటివి ఏవి కూడా ఈ యొక్క దేవాలయం పరిసరాల్లో ఎక్కడా కూడా వాటిని వాడటం కానీ కలిగి ఉండటం కానీ పూర్తిగా నిషేధించడం జరిగింది అదేవిధంగా ఈ శ్రీశైల క్షేత్రంలో ఎక్కడైనా సరే మందు మాంసము అదే విధంగా ఏ విధమైనటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏవి కూడా చేపట్టడానికి లేదు అలాంటి విషయాల్లో అనేక సందర్భాల్లో చాలామంది మీద కేసులు పెట్టడం అనేది జరుగుతూ ఉంది ఈ యొక్క ధార్మిక పరమైనటువంటి దేవాలయం పరిసరాల్లో అటువంటి సంఘటనలకు పాల్పడటం అనేది వచ్చినటువంటి ఎవరు కూడా అవి క్షమించరానటువంటి నేరం ఇదే సందర్భంలో చాలామంది భక్తులు వారు స్వామి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి ఆ సమయంలో మనం ఎంట్రన్స్లో ఈ యొక్క వారి దగ్గర నుంచి సెల్ ఫోన్లు ఇలాంటి వాటి ఏవైతే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉంటాయో వాటి కూడా మనము తీసివేసి అక్కడ ఎంట్రన్స్లోనే మనం లగేజ్ బ్యాగేజ్ క్యానర్ ఉన్నది అదేవిధంగా డిఎంఎఫ్టీ సెక్యూరిటీ లాజిస్టిక్స్ కూడా మన దేవాలయానికి ఉన్నాయి దేవాలయం పరిసరం మొత్తం కూడా ఆరు వందల పన్నెండు కెమెరాలతోటి నిఘా నేత్రంలో ఉన్నటువంటిది పది కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రతి అంగులాన్ని కూడా దేవస్థానం కంట్రోల్ నుంచి మేము ఇరవై నాలుగు గంటలు మేము చేస్తున్నాం అనేది దీని ద్వారా భక్తులకి తెలియజేస్తున్నాం అలాంటి సందర్భంలో ఏవైతే స్వామి అమ్మవార్ల యొక్క దర్శనం పూర్తయినాక కొంతమంది అత్యుత్సాహంతో ఈ వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్లు అదేవిధంగా వాళ్ళ యొక్క ఎలక్ట్రానిక్ గాడెస్ని తీసుకొని అక్కడక్కడ ఈ రీల్స్ చేయటం అనేది కూడా మా దృష్టికి వచ్చేసి ఆ రీల్స్ చేయటంతో పాటు వారి యొక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్ నుండి ఫేస్బుక్ ట్విట్టరు ఇలాంటి వాటిల్లో కూడా పోస్ట్ చేసేసి అది ఏదో ఘనకార్యంలాగా చాలామంది వారు చేస్తూ ఉన్నారు అవి అన్నీ కూడా నిషేధమైనటువంటి ఇవి ఇటీవల సిఆర్ఓ ఆఫీస్కి దాటినటువంటి ప్రదేశానికి రోడ్డు మీద ఈ యొక్క రీల్స్ చేయటం అదేవిధంగా రీల్స్ చేసినటువంటి దాన్ని వారి యొక్క ఇన్స్టాగ్రామ్లో పెట్టడం అవి మళ్ళా ఎలక్ట్రానిక్ మీడియాలో రావటం ఇవన్నీ చూసినప్పుడు వారి మీద మేము కేసు పెట్టడం కూడా జరిగింది ఇలాంటివి అనుచితమైనటువంటి కార్యక్రమాలు ఏ ఒక్క భక్తులు వాటికి పాల్పడటం అనేది కరెక్ట్ కాదు అదేవిధంగా చట్టబద్ధం కూడా కాదు కనుక ఎవరు కూడా రీల్స్ చేయటం కానీ అదేవిధంగా డ్రోన్స్ ఎగరవేయటం కానీ ఈ యొక్క వీడియోలను కానీ లేదా ఫోటోలను తీసుకోవటం కూడా నిషేధం కాబట్టి అదేవిధంగా మేము అనేక చోట్ల కూడా ఏమి చేయవచ్చు ఏమి చేయకూడదు అనేటువంటి బోర్డును కూడా మేము భక్తుల యొక్క సౌకర్యార్థం ఏర్పాటు చేయటం జరిగింది అదేవిధంగా ఏవైతే నిషేధమైనటువంటి వస్తువులు ఉన్నాయో వాటిని తీసుకొని రావద్దని చెప్పేసి కూడా మనం ఎక్కడైతే మన యొక్క దేవస్థానం ఎంటర్ అవుతుందో అక్కడి నుంచి పరిసరాలన్నింటిలో కూడా ఇవి ఏర్పాటు చేసాం భక్తులు వాటిని చదువుకొని వాటిని అమలు చేయటం క్రమంలో దేవస్థానానికి సహకరించవలసిందిగా కోరుతూ ఓం నమ శివాయ శ్రీమాత